బాలీవుడ్ ముద్దుగుమ్మ ఆలియా భట్ గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. ఆర్ఆర్ఆర్ చిత్రంలో తెలుగు ప్రేక్షకుల మనసును గెలుచుకున్న బాలీవుడ్ టాప్ హీరోయిన్ ఆలియా భట్ వైవిధ్యమైన చిత్రాలు చేస్తూ ప్రేక్షకులని అలరిస్తుంది. ఇప్పుడు ఓ సాహసోపేతమైన ప్రయోగానికి సిద్ధమవుతుంది. యంగ్ అడల్ట్ కంటెంట్ తో ఓ బోల్డ్ వెబ్ సిరీస్ లో నటించబోతున్న ఆమె ఈసారి థియేటర్ కు కాకుండా ఓటీటీని టార్గెట్ చేస్తుంది. అమెజాన్ ప్రైమ్ వీడియో కోసం రూపొందుతున్న ఈ ప్రాజెక్ట్ కి ఆలియా నిర్మాతగా కూడా వ్యవహరించనుంది. ఈ కొత్త సినిమాను ఆలియా తన సొంత బ్యానర్ ఎటర్నల్ సన్ షైన్ పిక్చర్స్ పై నిర్మించనుంది.
చాక్ బోర్డ్ ఎంటర్టైన్మెంట్ భాగస్వామిగా వ్యవహరిస్తోంది. దర్శకురాలుగా శృతి ముఖర్జీ పరిచయం అవుతున్నారు. శృతి ఎవరో కాదు, బ్రహ్మాస్త్ర, వార్ 2 ఫేమ్ అయాన్ ముఖర్జీకి బంధువు కావడం గమనార్హం. ఈ ప్రాజెక్టు వెనుక ఆసక్తికరమైన స్టోరీ ఉంది. ఆలియాకు తన భర్త రణబీర్ కపూర్ నటించిన క్లాసిక్ వేకప్ సిడ్ ఎంతో ఇష్టమట. అదే కాన్సెప్ట్ను ఒక అమ్మాయి కోణంలో మరింత బోల్డ్గా చెబితే ఎలా ఉంటుందన్న ఆలోచన ఆమెకు వచ్చిందట. ఈ ఐడియాను శృతి ముఖర్జీతో పంచుకోవడంతో ఆమె దాన్ని పూర్తి కథగా అభివృద్ధి చేశారు. ఈ సినిమాను కాలేజ్ బ్యాక్ డ్రాప్లో తీయనుండగా ఎక్కువగా కొత్త నటీనటులతోనే ఫ్రెష్ స్టైల్లో తెరకెక్కించనున్నారు. అక్టోబర్లో షూటింగ్ మొదలయ్యే అవకాశం ఉంది. ఇది ఆలియా భట్కు నిర్మాతగా మూడో సినిమా కానుంది. డార్లింగ్స్ 2022 నెట్ఫ్లిక్స్ ద్వారా ఆలియా నిర్మాతగా మారిన సంగతి తెలిసిందే. తల్లి సోనీ రజ్దాన్ దర్శకత్వంలో డిఫికల్ట్ డాటర్స్ అనే చిత్రాన్ని కూడా నిర్మిస్తోంది. అయితే తాజాగా ఆలియా భట్కి సంబంధించిన ఓ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. Alia Bhatt pickle ball game ఆడి ఇంటికి రాగా ఫోటోగ్రాఫర్స్ ఆమెని ఫాలో అవుతున్నారు. దాంతో తీవ్ర అసహనం వ్యక్తం చేసిన ఆలియా భట్, దయచేసి లోపలికి రాకండి, ఇదేమి మీ ఇల్లు కాదు కదా, దయచేసి బయటకు వెళ్ళండి అంటూ ఫైర్ అయింది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. కాగా కల్కి 2898 AD సీక్వెల్లో ఆలియాను తీసుకోవాలన్న ఆలోచన దర్శకుడు నాగ్ అశ్విన్కు ఉన్నట్లు టాక్ నడుస్తుంది.